Welcome to T9 News, welcome to morning news. నేను మీ విష్ణు. పెద్ద హీరోలకు అడ్డగోలు రేట్లు, పెద్ద హీరోల సినిమాలకు, సారీ, పెద్ద హీరోల సినిమాలకు అడ్డగోలు రేట్లు, టికెట్ ధరలు 3-4 రెట్లు పెంపు. నిర్మాతలు అడగగానే ఓకే చెప్తున్న ప్రభుత్వాలు. సినిమా చూడాలంటే ఒక ఫ్యామిలీకి 3000 దాకా ఖర్చు. థియేటర్కు వెళ్లేందుకు జంకుతున్న సామాన్యులు. భారీ బడ్జెట్తో సినిమాలు, అందులో సగం రెమ్యునరేషన్లకే అని చెప్పేసి వారంలోనే వీలైనంత రాబట్టుకునేలా నిర్మాతల ప్లాన్. రేట్ల పెంపును నిరసిస్తూ సోషల్ మీడియాలో బాయ్కాట్ ట్రెండ్ అని చెప్పేసి ఇక్కడ వార్త. చూడండి ఎంత జరుగుతున్నా ఏం కథను. పెద్ద హీరోల సినిమాలకు టికెట్ల రేట్లు భారీగా పెంచుతున్నారు. 2-3 ఏళ్ల నుంచి ఈ ట్రెండ్ బాగా పెరిగింది. దీంతో సామాన్యులు ఫ్యామిలీతో కలిసి సినిమాలు చూసే పరిస్థితి లేకుండా పోతున్నది. మామూలు టికెట్ ధరకు 3 నుంచి 4 రెట్లు రేటు పెంచుతుండడంతో నలుగురున్న ఒక ఫ్యామిలీ కనీసం 2000 లేనిదే సినిమా చూసేందుకు అవకాశం ఉండడం లేదు. వాటిపై జిఎస్టీతో పాటు స్నాక్స్ ఖర్చు కూడా కలుపుతుంటే 3000 దాకా ఖర్చు అవుతున్నది. దీంతో ఎంటర్టైన్మెంట్ కోసం సినిమా చూద్దామనుకునే సగటు ప్రేక్షకులు థియేటర్కు వెళ్లేందుకు జంకాల్సిన పరిస్థితి ఏర్పడింది. పెద్ద హీరో సినిమా అనగానే టికెట్ రేట్ల పెంపునకు ప్రభుత్వాలు కూడా ఓకే చెప్పేస్తున్నాయని చెప్పేసి ఇక్కడ వార్త. మిగతా ఏడో పేపర్ ఉంది. ఇక్కడ సినిమాల గురించి ఒక మాట చెప్పొచ్చు. మొన్ననే మనము ఈ సినిమాల గురించి ఒక మాట మాట్లాడుకున్నాం. ఆల్రెడీ ఈ యొక్క యూట్యూబర్స్ రివ్యూలు ఇవ్వడం వల్ల ఈ యొక్క సినిమా నిర్మాతలకు కానీ వాళ్ళకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా వాళ్ళని రివ్యూలు ఇచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. సినిమా ఇండస్ట్రీ వాళ్ళ వల్ల ఈ యొక్క వ్యాపారాలు, వాళ్ళ యొక్క చాలామంది అక్కడ సినిమా రంగంలో పనిచేసే వాళ్ళు, ఇక్కడ ఎడిటర్లు కావచ్చు, ప్రొడ్యూసర్లు, రైటర్లు కావచ్చు, హీరోలు కావచ్చు, నటీనటులు వాళ్ళు కావచ్చు, దాంతోపాటు అందరూ పనిచేస్తారు. అక్కడ సంగీతం కావచ్చు, ఫైటర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు ఆర్టిస్టులు, క్యారెక్టర్ ఆర్టిస్టులు, జూనియర్ ఆర్టిస్టులు, ప్రతి ఒక్కరు పనిచేస్తుంటారు. వాళ్ళందరికీ ఉపాధి దొరుకుతుంది అనే విషయంగా మనం చెప్పడం జరిగింది, రివ్యూలు ఇవ్వకూడదని. కానీ ఇక్కడ కూడా చూడండి, వాస్తవానికి ఈ యొక్క సినిమాలు పెద్ద సినిమాలు అని చెప్పేసి ఒక లెక్క, చిన్న సినిమాలు అని ఒక లెక్క. మేమందరం చూస్తేనే మీ సినిమా హీరోలు అయ్యారయ్యా, లేకపోతే ఎవరు చూడడు మీ ముఖాలను. దయచేసి గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. పెద్ద హీరోలు చిన్న హీరోలు అని చెప్పేసి సామాన్యులు ఇచ్చే పైసలతోటే కదా మీరు బతికేది. మీరు తింటున్నదే పైసలు కదా. మీకు నటన ఉంది, కళాకార రంగం ఉంది, లేకపోతే కళ ఉంది, అది ఒక మీరు చూపించాలంటే మేము చూడాలి కదా ఫస్ట్.
అభిమానులు చూస్తున్నారని చెప్పేసి వాళ్ళని అడ్డగోలుగా దోచుకునేయడం పెట్టుతారా మీరు? ఆలోచన చేయాలి కదా. పెద్ద హీరో అయినంత మాత్రాన ఇప్పుడు మరి సామాన్యుడు సినిమా చూడకూడదా? మీ అభిమాని అయిన సామాన్యుడు ఎట్లా చేయాలి? మీరు ఒకసారి చూడండి, ఇప్పుడు ఈ టికెట్ల రేట్లు ఒక్కొక్కటి 1500, 1200, 1400, 1500 అంటే ఏంటంటారు? ఇంతకుముందు బ్లాక్ల టికెట్లు ఉంటుండే, ఇప్పుడు అదే ఇట్లా అయినాయి. మరి సామాన్యులు ఎలా చూడాలి? 1500 అంటే నీకు చిన్నగా అనిపిస్తుంది, 1200 1000 రూపాయలు అంటే చిన్నగా అనిపిస్తుంది, ఎందుకంటే మీకు ఇట్లా వెంట్రుకతో సమానము. కానీ ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటో తెలుసా మీకు? 2 రోజుల కూలి సామాన్యునికి, 2 రోజుల కూలి. మళ్ళీ వాడు ఎట్లా బతకాలి? వాని బత్యమేంది, వాని కుటుంబం ఏంది, వాని పరిస్థితులు ఏంది? మళ్ళీ వాడే నిన్ను చూసుకుని, నువ్వు హీరో అంటే వాడు కోసుకుంటాడు సామాన్యుడు. నీ మీద అంత ప్రేమ ఉంటుంది, నీ మీద అంత అభిమానం ఉంటుంది. వాడి నుంచి ఇంకా నువ్వు ఇంత తీసుకొని తీసుకొని మింగుతా అంటే ఏందయ్యా ఇది పద్ధతేనా ఇది? కోట్లు కోట్లు మీరు రెమ్యునేషన్లు తీసుకుంటున్నారు, మీరు కష్టపడుతున్నారు, సంతోషం, తీసుకోండి, తప్పేం లేదు. కానీ ఇట్లా రేట్లు పెంచితే మరి సామాన్యుడు ఎట్లా చూడాలి? సామాన్యుడు చూసే రైట్స్ లేవా? అంటే సామాన్యులకు ఈ సినిమాలు చూసే హక్కు లేదు అన్నట్లుంది పరిస్థితి. ఎవడు పైసలు ఉంటే వాడు చూడాలి, పైసలు లేనివాడు సినిమాలు చూడకూడదు. అట్లా అదేనా కథ మరి? ఏందన్నట్టు ఇది? మీరు కోట్లు కోట్లు తీసుకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళు కూడా రేట్లు పెంచుతూ ఉన్నారు. ఒక సామాన్యుడు సినిమా ఎట్లా చూడాలి మరి? ఎంటర్టైన్మెంట్. మేము ఈ సామాన్యుడు సినిమా చూడకపోతే మీరు హీరోలు అవుతారా? మీరే చూడండి ఒకసారి. సామాన్యులకు అవైలబుల్గా ఉన్నట్టుగానే ఉండాలి కదా టికెట్లు కూడా. బ్లాక్లో అమ్మినట్టే ఉంది కదా. బ్లాక్లో అమ్మేటోళ్ళకు బ్లాక్లో అవసరం లేదు, ఆన్లైన్లో ఎంత ఉంటే అంతే తీసుకోవాలి అన్నట్టుగా ఆన్లైన్ పేమెంట్లు అవుతున్నాయి, సంతోషం, మంచిది. కానీ ఈ యొక్క పైరసీలు ఇవన్నీ కూడా ఉండకూడదు అని చెప్పేసి అంటుంటే మరి ఇక ఎక్కడ గతి లేకపోతే ఆ పైరసీలకే మళ్ళీ పెరుగుతాయి, అప్పుడు బాగుంటుందా? 4 రోజులు అయితే ఓటీటీలోకి వస్తుంది, మీకు తెలియదు ఏముంది? సామాన్యుడు కూడా చూస్తే మీకంటూ విలువ, మీ కథకంటూ ఒక విలువ, మీరు మీ యాక్టింగ్ కంటూ ఒక విలువ, మీ కష్టానికి ఒక విలువ. ఇవన్నీ లేకుండా మీరు సినిమాల ఏమంటారు కోట్లు పెట్టి తీసినామని చెప్పేసి ఇట్లా నేను కోట్ల రూపాయలు వసూలు చేస్తా, వందల కోట్లు వసూలు చేస్తా, వేల కోట్లు వసూలు చేస్తా అంటే ఏందన్నట్టు నీకు అర్థమవుతుందా? ఆ సామాన్యుని కడుపు కొట్టి తింటున్న పరిస్థితి ఏర్పడుతుంది ఇక్కడ. వాడు ఆ రోజు కూలి బంద్ చేసుకోవాలి. ఆ రోజు కూలి బంద్ చేసుకోవడంతో పాటు నీ కోసం, నీ అభిమాని అంటే నీ కోసం అతను తన ఫ్యామిలీని పక్కన పెట్టి ఆడు ఆ త్యాగం చేసి ఆ యొక్క పైసలు తీసుకొచ్చి నీకు పెట్టాలి. అవసరమా? ఏం తక్కువైంది నీకు? ఒకసారి ఆలోచన చేయి. సామాన్యునికి అంత భారం పెడతావు నువ్వు. అభిమానం అంటే నువ్వు అండగా నిలబడాల్సింది పోయి ఆ అభిమానం ఇచ్చే పైసలతోనే నువ్వు బతుకుతున్నావు. ఆ అభిమానం ఇచ్చే పైసలతో నీకు రెమ్యునేషన్ ఇస్తున్నారు. కానీ వాళ్ళు మాత్రం ఇబ్బంది పడాలి. ఇదే మళ్ళీ లెక్క అయ్యా, నాకు అర్థం కాదు.
కొంచెం ఆలోచన చేయాలి కదా. సామాన్యులు అసలు సినిమాలు చూడకూడదా? ఎంటర్టైన్మెంట్ ఉండకూడదా వాళ్ళకు? అంటే వాళ్ళకి అర్హత కాదన్నట్ట? మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఈ క్వశ్చన్లు మీకు వస్తే బాగుంటుంది. మీ లోపల మైండ్ మీరు పెట్టిరు పెట్టలేరు అని చెప్పేది కాదు. కొన్ని రోజులు ఎక్కువ నడిపియండి సినిమాను. ఎక్కువ రోజులు నడిపిస్తుంది సినిమాకు కలెక్షన్ రాదా? పెట్టిన రోజు పైసలు రావాలి, సినిమా రిలీజ్ అయిన రోజే పైసలు రావాలి అని చెప్పేసి ఒకటేసారి 1000, 2000, 3000, ఒక్క ఫ్యామిలీ పోతే 4000 రూపాయల. మీకు అర్థమవుతుందా? బయటికి పోతే క్వింటల్ బియ్యం వస్తాయి, బత్యం మొత్తం వస్తుందాడా? ఒక నెల రోజుల బత్యం, ఒక నెల రోజుల బత్యానికి మీరు 2.5 గంట సినిమా చూడాలనా? మీరు బడ్జెట్ పెడుతున్నారు, సంతోషం, మంచిది. మరి అంతగానం పెడితే ఎట్లా పోతుంది? ఇంతకుముందు 100 డేస్ అని చెప్పేసి ఉంటుండే. ఒక్కో సినిమా దాదాపు ఒక జేఎం సినిమా అనేది నాకు తెలిసినంత వరకు నేను చూసిన ఒక 1 ఇయర్ ఆడింది ఒక సినిమా జేఎం సినిమా. 100 డేస్ ఆడిన సినిమాలు లేవా? ఒక పోస్టర్ మీద కూడా లేవా ఇప్పుడు 100 డేస్ 50 డేస్ అనేటివి? అట్లా ఆడిస్తే ఏమవుతుంది సినిమాలను? మీరు ఆ విధంగా కలెక్షన్స్ తెచ్చుకోండి, అట్లా పెంచుకోండి. కానీ సామాన్యునికి అనర్హుడు అని చెప్పేస్తే 4 రోజులు అయితే ఓటీటీలో వస్తుంది రాబాయ్ అని చెప్పేసి మొత్తానికి సినిమాలకు ఎవరు రాకుండా అవుతారు. అప్పుడు చక్కగా అవుతారు మీరు. అభిమానులుగా మీకు వచ్చింది సామాన్యులే, అది గుర్తుపెట్టుకోండి. బలిసినోడు ఎవరు రాడు, వానికి ఇష్టం ఉంటే చూస్తారు, లేకపోతే లేదు. దయచేసి ఇది గుర్తుపెట్టుకొని ఈ యొక్క సినిమాలు సామాన్యులకు అవైలబుల్గా ఉంటే కూడా బాగుంటుంది. దయచేసి పర్సనల్గా రిక్వెస్ట్ చేయండి. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో మామూలుగా పెద్ద హీరోలు ఇక్కడ చిరంజీవి గారు కావచ్చు, బాలకృష్ణ గారు కావచ్చు, దాంతోపాటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, దాంతోపాటు వెంకటేష్ గారు కావచ్చు, నాగార్జున గారు కావచ్చు, కీలకంగా 4 స్తంభాల్లాగా మీరే ఉన్నారు. నిజం చెప్పాలంటే నాకు ఒక కోరిక కూడా ఉంది. నాకు ఒక కోరిక, ఈ యొక్క చిరంజీవి గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, బాలకృష్ణ గారు ఈ నలుగురు కలిసి ఒక మల్టీ స్టార్ సినిమా చేస్తే కూడా బాగుంటుంది అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తానికి 4 స్తంభాలు మీరే, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తానికి. సో మీకు అభిమానులు ఎక్కువ ఉంటారు కాబట్టి అలాంటి ఒక సినిమా తీస్తే కూడా బాగుంటుంది. పర్సనల్ రిక్వెస్ట్గా మేము చెప్తున్నాం. కానీ ఒకటే ఒక మాట, మీరు పెద్ద హీరోలు ఈ యొక్క సామాన్యులకు అవైలబుల్గా ఉండేటట్టుగా సినిమా టికెట్ల రేట్లు పెడితే బాగుంటుంది. ప్రొడ్యూసర్లతో మాట్లాడండి, మీరు రెమ్యునేషన్లు తగ్గించుకుంటే కూడా బాగానే ఉంటుంది, వాళ్ళకు కూడా ఇబ్బంది పడకుండా. కథలు మంచివి తీసుకురండి. బడ్జెట్ మస్తు పెడుతున్నారు, మస్తు కష్టపడుతున్నారు, మేము కాదనట్లేదు. కానీ సామాన్యులకు అవైలబుల్గా ఉండేటట్లు చూడాలని మేమైతే రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి పర్సనల్గా ప్రభుత్వం కూడా దీనిలో పర్మిషన్ లేకుంటే బాగుంటుంది. సో దానికి సంబంధించిన వార్త.